నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా Kuwait general traffic department Mahboula ప్రాంతంలో రాత్రివేళ తనిఖీలు నిర్వహించింది. మూడు గంటల పాటు జరిగిన ఈ తనిఖీలలో నాలుగు వందల పదహారు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, అలాగే వివిధ దేశాలకు చెందిన ఇరవై ఆరు మంది ప్రవాసులను అరెస్ట్ చేశామని చెప్పేసి, అరెస్ట్ అయిన వారిలో క్రిమినల్ కేసులో నిందితులు ఉన్నారని చెప్పేసి, అలాగే పరారీ కేసులో ఉన్న ఆరు మంది ప్రవాసులు మరియు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన పదిహేడు మంది ప్రవాసులు ఉన్నారని చెప్పేసి, అలాగే జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు మే ఇరవై నాలుగు నుంచి మే ముప్పై వరకు కువైట్ దేశవ్యాప్తంగా జరిపిన తనిఖీలలో పద్దెనిమిది వేల నాలుగు వందల ఎనభై ఏడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన దాదాపు రెండు నెలల తర్వాత మళ్ళీ ట్రాఫిక్ ఉల్లంఘనలు పెరిగాయి. ఆ కాలంలో అధికారులు ఎనభై ఎనిమిది మంది వ్యక్తులను అరెస్టు చేయగా, వీరిలో లైసెన్సు లేకుండా వాహనం నడుపుతూ ఉన్న నలభై తొమ్మిది మంది యువకులనైతే అరెస్టు చేయడం జరిగింది. అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన అరవై మంది ప్రవాసులను అరెస్టు చేయగా, మోసానికి పాల్పడిన కేసులో ఐదు మంది వ్యక్తులను, అరెస్టు వారెంట్లు ఉన్న ఇరవై మంది వ్యక్తులను, మాదక ద్రవ్యాలు మరియు మద్యం సంబంధిత నేరాలకు సంబంధించి అనేక మందిని అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.